ములకరాజు గారు ప్రభుజీ వారి యొక్క దివ్యానుగ్రహానికి పాత్రులయ్యారు. ఆ గాథ ఇంతకుముందు విన్నారు. అయితే ఈ ములకరాజు గారిలో వచ్చిన ఈ పరివర్తన, మార్పు గమనింపదగింది. తెల్లవారుజామున లేచేవారు, కాలకృత్యాలు తీర్చుకుని సమాధిలో ఉండేవారు. ఉదయం కాగానే రామలాల్ ప్రభువుల వారి దగ్గరికి వచ్చేవారు, సత్సంగంలో పాల్గొనేవారు. మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చి అర్ధరాత్రి వరకు సమాధిలో ఉండేవారు. ఈ మార్పు తల్లిదండ్రులకు కొంచెం కష్టం కలిగించింది, అన్నగారులకు కూడా. ఎందుకంటే ఎప్పుడు ధ్యానంలో ఉంటున్నారు ఆయన, ఇంట్లో కార్యక్రమాల్లో పాల్గొట్టలేదు. అప్పుడు వాళ్ళు ప్రభుజీ దగ్గరికి వచ్చారు. స్వామి, ములకరాజు ఎప్పుడు కళ్ళు మూసుకు కూర్చుంటాడు, మా వ్యాపారాలు ఇంటి పనులు ఎలా జరుగుతాయి, అందువల్ల మీరు అతన్ని ఇంటి పనుల్లో ఉండమని ఆదేశించండి అని కొంచెం గట్టిగా అడిగారు వాళ్ళు. వాళ్ళ అవసరాలు వాళ్ళవి. ప్రభు నవ్వారు. ఆయన, ములకరాజు యొక్క స్థితి ఎంత ప్రయత్నించినా లభించదు. ఆ స్థితి కోసం ఎంతోమంది ఎన్నో జన్మలుగా సాధనలు చేస్తుంటారు, తపస్సులు చేస్తుంటారు. ఏది ఏమైనా మీకు కావాల్సింది మీ ఇంటి పనులు, వ్యాపారాలు జరగడం. రేపటి నుంచి ములకరాజు కళ్ళు మూసుకుని సమాధిలో ఉంటూనే మీ పనులన్నీ చేసి పెడతారు. ఆ పుచ్చి నాది. ఆ పనుల్లో ఏడా తేడా ఏమైనా వస్తే మీరు నా దగ్గరికి రావాలి అని చెప్పారు. ఇలాగ ప్రభువులు వరదానం చేసిన ఫలంగా ఆనాటి నుండి సుమారు రెండు రెండున్నర సంవత్సరాలు ములకరాజు గారు కళ్ళు మూసుకుని ఇంట్లో పనులు చేసేవారండి, వ్యాపారం కూడా చేసేవారు. చాలా విచిత్రం అండి ఇలాంటి విషయాలు. అంటే ఎలా అయినా ఆయన్ని ఉద్ధరించడం కోసం ప్రభుజీ చేసిన వరం అన్నమాట, వరం, ఆయన అనుగ్రహం. పంతొమ్మిది ఇరవై ఆరు నుండి పంతొమ్మిది ముప్పై వరకు అమృత్సర్లో జరిగింది ఇది. కళ్ళు మూసుకుని నడుస్తూ ఉంటారు, కళ్ళు మూసుకుని పనులు చేస్తూ ఉంటారు, వ్యాపారం నిర్వహిస్తారు. చాలా విచిత్రం కదా, ఇలాంటిది ఎక్కడా మనం వినం. ములకరాజు గారి సమాధిలో ఉంటూనే ఓ రోజు దుకాణంలో ఉన్నారు. దుకాణం తెరిచి సరుకులు అమ్మారు. ఆనాడు ధ్యానస్థితి తీవ్రంగా ఉంది, అలాగే పడిపోయారు. సరుకున్న కామందులు వీరి పరిస్థితి చూసి డబ్బు ఇవ్వకుండా సరుకులు పట్టుకుని బండ్ల మీద ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. కానీ వారు సందు దాటకుండానే ఓ ఆజానుభావుడు పెద్ద తలపాగాతో పెద్ద కర్రతో వాళ్ళని అడ్డగించారు. అందరినీ పట్టుకు తన్నారు. మీరు డబ్బు అక్కడ పెట్టి రసీదుతో వస్తేనే బండ్లు కదలనిచ్చేదని స్పష్టంగా చెప్పారు. వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి డబ్బు చెల్లించి వెళ్ళిపోయారు. ఈ సంఘటన తెలిసింది తల్లిదండ్రులకి, అన్నగారులకి. వాళ్ళలో మనస్సు మార్పు వచ్చింది. ఆనాటి నుండి ఇంకా వీరి విషయంలో వాళ్ళు ఎక్కువ పట్టుబట్టలేదు. ఎందుకంటే ఈయనేదో మహాపురుషుడు కనుక వీళ్ళ జోలికి వెళ్ళకూడదు అనుకున్నారు.
రాజాజీ అంటే ములకరాజు గారు కళ్ళు మూసుకుని నడుస్తున్నా కూడా దోవలో వచ్చే రిక్షాలు, టాంగాలు, బస్సులు అన్నింటినీ తప్పుకుంటూ నడుస్తుండేవారు. ఓ రోజు ఈ రాజాజీ గురు బజార్లో పెడుతున్నారు. మాతా ద్రౌపదీదేవి చూశారు. ఆమెకు ఇలాగ ఒక వ్యక్తి కళ్ళు మూసుకుని నడుస్తూ ఉండడం అనేది చాలా ఆశ్చర్యం అనిపించింది. అక్కడ ఉన్నవారిని అడిగారు, ఈయన ఎవరు అని. వారు చెప్పారు, ఈయన శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి శిష్యులు, వీరి పేరు ములక్రాజ్ అని. ఆమె కూడా చాలా ఆసక్తితో ప్రభువుల దగ్గరికి వచ్చి నన్ను తరింపచేయమని చెప్పని అడిగారు. ఆ తర్వాత ఆమె ప్రభువుల యొక్క శిష్యురాలయ్యారు. ఆమె తరించారు, ఇతరులను కూడా తరింపజేశారు. ఇది ఒక వృత్తాంతం.